సదాశివసమారంభాం వ్యాసశంకర మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. అతి పవిత్రమైనటువంటి శృంగేరి క్షేత్రంలో ఉన్నాం. వెనక తుంగా నది ప్రవాహం చూస్తున్నారు. అటు పక్కన నరసింహవనంలో జగద్గురువులు వేంచేసి ఉన్నారు. ఇటు పక్కన శారదాంబ క్షేత్రం. ఈ పవిత్ర క్షేత్రానికి ayodhya లో మనం చేయబోయేటువంటి shatakoti gayatri మహామంత్ర జపయజ్ఞ మహాపూర్ణాహుతి కార్యక్రమానికి జగద్గురువుల అనుమతితోనే ప్రారంభం చేశాం. వారి ఆశీస్సులతోనే ఇది సంపూర్ణమైంది. అందువల్ల మరొకసారి వారి ఆశీస్సులు పొందుదామని మన బృందంతో ఇక్కడికి రావడం జరిగింది. ayodhya లో మనం చేయబోయేటువంటి shatakoti gayatri మహామంత్ర జప యజ్ఞము, యజ్ఞానాం జపయజ్ఞోస్మి అన్నాడు కృష్ణ పరమాత్మ భగవద్గీతలో. అంటే జపము చేయడం ఒక యజ్ఞం, ఆ యజ్ఞము నేను అన్నాడు ఆయన. అంటే సాక్షాత్ పరమేశ్వర స్వరూపం దాల్చినటువంటి యజ్ఞము. ద్రవ్యయజ్ఞస్తపోయజ్ఞ యోగయజ్ఞస్తథాపరే స్వాధ్యాయ జ్ఞానయజ్ఞశ్చ యతయ సంసిత వ్రత అని ద్రవ్యయజ్ఞము, తపోయజ్ఞము, ఇలా రకరకాల యజ్ఞాలు చెప్పారు. కాబట్టి మీ అందరూ కూడా ఈ ayodhya కార్యక్రమానికి తప్పకుండా వచ్చి ఆ కార్యక్రమంలో పాల్గొని ఆ యజ్ఞంలో భాగస్వాములై ఆ జగన్మాత gayatri యొక్క కృపా కరుణా కటాక్ష వీక్షణాలు పొందాలని, ఏ కారణం చేతైనా ఒకవేళ రాలేని పరిస్థితి ఉంటే ద్రవ్యయజ్ఞం అన్నారు. కాబట్టి మీ దగ్గర ఉన్నటువంటి ద్రవ్యాన్ని కూడా సమర్పణ చేస్తే అందరూ కూడా అది కూడా యజ్ఞంలో భాగస్వామ్యం వహించినట్లే అవుతుంది. కాబట్టి మీ అందరూ కూడా యథాశక్తిగా ద్రవ్య రూపంలో గాని తపస్సు రూపంలో గాని జపం చేస్తున్నారు. జపతులందరూ కూడా రోజు సహస్ర gayatri చేసి ధారపోస్తున్నారు. లోక కళ్యాణం అనేటువంటి సంకల్పంతో జరుగుతున్నటువంటి యాగం ఇది. అలాగే అక్కడ కార్యకర్తలుగా పనిచేయడం గాని మీకు యథాశక్తిగా భగవంతుడు ఆర్థిక పుష్టినిస్తే, ఆర్థికంగా భగవంతుడు సమయాన్ని ఇస్తే తపస్సు రూపంలో, జపం రూపంలో, శారీరక శక్తినిస్తే కార్యకర్తల రూపంలో ఈ యజ్ఞానికి అందరూ సహాయ సహకారాలు అందించవలసిందిగా కోరుతున్నాం. సుమారుగా ఒక ఐదు వేల మంది ప్రతిరోజు అక్కడ ఉంటారని, వారందరికీ కూడా భోజనాలు, ఫలహారాలు ఇత్యాదులన్నీ ఏర్పాటు చేయడం, సదుపాయాలు ఏర్పాటు చేయడం, సభలు సమావేశాలు నిర్వహించడం. యజ్ఞం ఒకటే కాకుండా సమాంతరంగా సీతారామ కళ్యాణ మహోత్సవం, సామ్రాజ్య పట్టాభిషేక మహోత్సవం, అలాగే సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలు, వీటిల్లో మీరందరూ కూడా పాల్గొనవచ్చు. ఒక యజ్ఞంలో మాత్రం కనీసంగా లక్ష gayatri జపం చేసినటువంటి వారు మాత్రమే పాల్గొంటారు. కానీ మిగతా కార్యక్రమాలన్నిటి కూడా అందరూ పాల్గొనవచ్చు, అందరికీ అవకాశం ఉన్నది. అలాగే ప్రతిరోజు శోభాయాత్రగా రామనామ సంకీర్తన చేస్తూ ayodhya పురవీధుల్లో ప్రతిరోజు గంటసేపు ఉదయం జరుగుతుంది. అలాగే ఒకరోజు సామూహిక sandhyavandanam జరుగుతుంది సరయూ నదీ తీరంలో. ఆ తర్వాత ఆఖరి రోజున అవభృత స్నానానికి అందరం సరయూ నదికి వెళ్లి నూట ఎనిమిది కలశాలలోని గంగే యమునే కృష్ణే గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధం కురు అని సమస్త జలములలో ఉన్నటువంటి దైవీ శక్తిని అక్కడ ఆవాహన చేసి ఈ ఐదు రోజుల పాటు ఆ మండపాలలో పూజలు చేసి ఆ పూజ చేసినటువంటి దైవీ శక్తులను సరయూ నదిలో ఆ రోజు ఆఖరి రోజున అవభృత స్నానానికి తీసుకువెళ్లి ఆ సందర్భంగా అక్కడున్న వారందరూ కూడా సరయూ నదిలో స్నానం చేయడం జరుగుతుంది. ఇది మహోత్కృష్టమైనటువంటి అతి విశిష్టమైనటువంటి కార్యక్రమం. కాబట్టి జూలై ఇరవై ఏడో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు ఐదు రోజుల పాటు అన్యమైనటువంటి కార్యక్రమాలన్నింటినీ స్తంభింపజేసుకుని భగవత్ సేవకు, భగవత్ కైంకర్యానికి ఈ జన్మనిచ్చినందుకు ఆ పరమేశ్వరుడి యొక్క సేవకు మీ అందరూ పాటుపడాలని, దానికి అవకాశం ఆ పరమేశ్వరుడు కల్పించాలని జగద్గురులను ప్రార్థన చేస్తూ ధర్మస్య విజయోస్తు.
ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే.
లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదములు.